Welcome to 7 News Telugu.
Gannavaram నుంచి బెంగళూరు వెళ్లవలసిన ఎయిర్ ఇండియా విమానానికి తప్పిన పెను ప్రమాదం. గన్నవరం విమానాశ్రయం నుండి బెంగళూరు వెళ్తుండగా ఫ్యాన్ రెక్కలకు తగిలిన పక్షి. ఒక్కసారిగా ఫ్యాన్ తిరగడం ఆగిపోవడంతో అప్రమత్తం చేసి ప్రయాణికులను దించేసిన పైలట్. విమానంలో బెంగళూరుకు వెళ్లవలసిన ప్రయాణికులు 100 మంది ఉన్నారు. విమానం బాగు చేయుటకు 2-3 గంటల సమయం పట్టొచ్చని సమాచారం. బెంగళూరు వెళ్లవలసిన ప్రయాణికులకు వేరే ఫ్లైట్ ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం.
పైన కట్టాలండి, కార్స్ తీయాలి, కింద పార్కింగ్ పార్క్ చేసుకోవాలి. సార్, డ్రాప్ చేసిన వెహికల్స్ అన్ని కింద పార్కింగ్ పార్క్ చేసుకోవాలండి. పైన వెయిటింగ్ లేదు. డిపార్చర్స్లో ఉన్న వెహికల్స్ అన్ని తీయాలండి.
అయితే మా పాపే వస్తుంది. అంటే టికెట్స్ క్యాన్సిల్ చేసుకున్నాను. ఫోన్లో చేస్తుంటే రావట్లేదు. సారీ.